ओम शुभंकरये नमः आदित्याय च सोमाय मंगलाय बुधाय च गुरु शुक्रः राहवे केतवे नमः गुरु ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमःAspNet श्री गुरु चरणारविंदाभ्यां नमः श्री श्री श्री, श्री गणपति सच्चिदानंद सद्गुरुभ्यो नमो नमः మాసాంతములో విద్యార్థులు గృహిణీలు అలాగే ఉద్యోగస్తులు ఎవరైనా సరే చాలా చక్కటి ఫలితాలని పొందుతారు తీరనటువంటి రుణ బాధలని కూడా తీరుస్తారు క్షేత్ర దర్శనములు విశేషమైనటువంటి ఇచ్చే విధముగా ఉన్నాయి వృశ్చిక రాశి వారికి నదీ స్నానము చాలా విశేషం ఈ మాసములో నర్మనా నది పుష్కరములు మనకి ఉన్నాయి నర్మనా నది స్నానము చేసిన నర్మదా నదిని దర్శనము చేసిన నర్మదా నది తీరమునందున శివార్చనని చేసిన దోషాలను తొలగించుకోవచ్చు అటువంటి దివ్యమైనటువంటి ఈ యొక్క మే మాసములో వృష్టిక రాశి జాతకులు శివానుష్ఠానము చేయటము శివుడిని ధ్యానము చేయటము సోమవారము పూట ఆకుకూరలని గోవుకి తినిపించటము అలాగే దోసకాయని గోవుకి తినిపించిన అన్నదానముని చేసిన సోమవారం పూట విశేషమైనటువంటి కరుణని వృషిక రాసి జాతకులు మే మాసంలో పొందగలుగుతారు అన్నదానము చాలా విశేషమైనటువంటిది వృషిక రాశి వారికి అలాగే ఆకుకూరలని దేశీయ ఆవుకి తినిపించటం ఇది కూడా చాలా విశేషమైనటువంటి పని విదేశాలలో ఉన్నటువంటి వారు స్వదేశములో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే శక్తిని పుంజుకుని శివారాధనని చెయ్యండి శివస్మరణ చెయ్యండి సోమవారం పూట ఆవునేతితో మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగము శివుడి ఫోటో ఉంటే శివుడి ఫోటో ఎదురకుండా ఆవు నేతి దీపారాధన చేయండి ఆరోగ్యముగా ఉంటారు స్థిరలక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు ఓం శుభంకర్యే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్య రాహవే కేతవే నమ గు గురు బ్రహ్మ గురుర్విష్ణు గురు గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ అస్మత్ శ్రీ గురు చరణార్విందాభ్యా నమ శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమ వైశాఖ మాసములో మరొక విశేషమైనటువంటి పర్వదినం కూడా మనకి ఉన్నది అది వైశాఖ పౌర్ణిమ ఇది మనకి మే ఇరవై మూడో తారీఖు గురువారం రోజున విశాఖ నక్షత్రంతో కూడుకుని వచ్చింది వైశాఖ మాసం కాబట్టి విశాఖ నక్షత్రము రాత్రి కాలము సమయంలో పౌర్ణమిని మనం చేసుకుంటాం అదే వైశాఖ పౌర్ణిమ ఈ విశాఖ పౌర్ణిమ మనకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుంది విశాఖ నక్షత్రములో చాలా విశేషం ఉన్నది అలాగే ఈ యొక్క మేషాది మేన పర్యంతము ద్వాదశ రాశుల వారు గురువు యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఇది ఒక సదవకాశం చాలామంది గురువు కరెక్ట్గా గనక వాళ్ళ జాతకంలో ఉంటే భాగ్యమైనటువంటి యోగాలను పొందుతారు పిల్లలకి గురుబలం అవసరం అంటే ఉపాధ్యాయుడు చెప్పింది మేధశక్తి కట్టడానికి గురువారముతో కూడుకున్నటువంటి పౌర్ణిమ పైగా విశాఖ నక్షత్రం ఇవంతా చాలా విశేషముగా వచ్చేటువంటి సమయాన్ని ఈ సమయంలో దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివిన అలాగే గురు దత్తాత్రేయుల వారిని కానీ రాఘవేంద్ర స్వామిని కానీ స్తోత్రం చేసిన పఠనము చేసిన సత్ఫలితాలనే పొందుతాం అలాగే మన పిల్లలని ఈ యొక్క మే ఇరవై మూడు గురువారం రోజున దత్తదేవాలయాలకు తీసుకువెళ్ళి ప్రదక్షిణ చేయించండి బుద్ధి బలము పెరుగుతుంది శనగలని ఉడకపెట్టి కించిత్ అంటే ఒక చిటికడ ఉప్పు వేసి బాగా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత వాటిని ఆవుకు పెట్టండి చిన్న బెల్లం ముక్క వేసి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు వైశాఖ పౌర్ణమి చాలా విశేషం అందున గురువారం చాలా విశేషం పిల్లల చేత ఈ ప్రక్రియ చేయించినట్లయితే పిల్లలకి బలము పెరుగుతుంది అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క పర్వదినాలలో మనము వైశాఖ పర్వ పౌర్ణమిని పెట్టుకోవటం దాంట్లో గురువుని మనము అనుష్ఠానం చేయటం చాలా మంచిది అదేవిధంగా ఆవు నేతితో దీపారాధన చేస్తే ఆ రోజున చాలా విశేషమైనటువంటి ఫలితం ఎవరైతే ఉద్యోగస్తులు వ్యాపారవేత్తలు ఉన్నారో అటువంటి వారు మేషాది మీన పర్యంతం అన్ని రాసుల వారు చేయొచ్చు ఈ రాశి వారే చేయాలి ఈ సమయంలోనే చేయాలి ఈ గడియలోనే దీపం పెట్టాలి ఇటుపక్కే దీపం పెట్టాలని లేదు మంచి సమయం చూసుకోండి రాహుకాలాలు దుర్ముహూర్తాలు లేకుండా ఉదయాన్నే పెట్టండి గురువారం కాబట్టి గురుహోర ఉంటుంది ఆ హోరలో చక్కగా ఉదయం ఆరు టూ ఏడు మధ్యలోపల దీపం పెట్టుకోండి చక్కగా దీపాన్ని నమస్కారం చేసుకోండి ఓ గురు ఓ గురు ఆత్మ నీ యొక్క అనుగ్రహం నాకు కలగని బృహస్పతి గ్రహాలకి అధిపతి అటువంటి బృహస్పతి అనుగ్రహాన్ని పొందవచ్చు ఆ అనుగ్రహం ఉందంటే రాజయోగం మనకి ఉన్నట్టే ప్రతి ఒక్కరూ ఆడవారు కానీ మగవాళ్ళు కానీ వ్యాపారవేత్తలు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరమైనా చేయొచ్చు అప్రశాంతంగా ఉన్నా ప్రశాంతంగా ఉన్న ఆరోగ్యంగా ఉన్న బాధలు లేకపోయినా బాధలు ఉన్నా ఇది మన నియమం వైశాఖ పౌర్ణమి రోజున ఆవు నేతితో దీపారాధన చేయటము చాలా విశేషం కొంతమంది అయితే కొన్ని కొన్ని రాష్ట్రాలలో కంచులో వెలిగించినటువంటి ఆవు నేతి దీపాన్ని బ్రాహ్మణికి దానం చేస్తూ ఉంటారు పసుపు కలర్ వస్త్రాన్ని దానం చేస్తూ ఉంటారు వైశాఖ పౌర్ణమికి గురువు అనుగ్రహం పొందటానికి వైశాఖ పౌర్ణమి చాలా విశేషం అందున గురువారం వచ్చింది కాబట్టి మన పిల్లలకి చక్కటి విద్యావంతులు అవటానికి బుద్ధి చైతన్యం పొందటానికి ఈ యొక్క ప్రక్రియ చాలా ఉపయుక్తం అవుతుంది మీ అందరికీ